నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో అయితే ప్రభాస్ గారిది రాజా సాబ్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకోసం చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టార్టింగ్లోనే ఒక హిప్నోటిజం టెక్నిక్ యూజ్ చేసి ప్రీవియస్ మెమరీస్ని ఏవైతున్నాయో పాత మెమరీస్ని బయటికి తీసుకురావడానికి చూపిస్తారు అన్నమాట. బాగా అనిపించింది నాకు ఆ విజువల్స్, ఓల్డ్ వైబ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ రాజుల కాలం నాటిది అన్నట్టు. సో ఇక్కడ మనకు గమనించాల్సిన విషయం ఏంటంటే పాస్ట్ అండ్ ఫ్యూచర్ రెండు, కరెంట్ లేకపోతే ఫ్యూచర్ కరెంట్ అండ్ పాస్ట్ రెండింటిని కూడా కలిపేటట్టు చూపిస్తారు. అప్పుడు వెంటనే సర్ప్రైజ్ సడన్గా లేచేస్తాడు. దాని తర్వాత భూత్ బంగ్లా అని, పైసలని, అవని ఇవని ఓ పెద్ద పెద్ద అన్నీ కూడా హైలైట్ లేచి చూపిస్తారు. మోస్ట్లీ నాకు ఇక్కడ హారర్ ఎలిమెంట్ అయితే నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. మీరు ఏమని అనుకోవచ్చు, ఒక్క హారర్ ఎలిమెంట్ లేదు కానీ కామెడీ ఉంది. లైక్ ప్రభాస్ గారిది చాలా రోజుల కామెడీ కానీ, లేకపోతే లవర్ బాయ్ లాగా డార్లింగ్ ప్రభాస్ లాగా ఇంట్లో ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే చాలా రోజులు అని మనము ఫైటర్ లాగాను యాక్షన్ సీక్వెన్స్ లాగాను కొట్టుడు ఉన్నారు కూడా అన్నట్టుంది. కానీ దీంట్లో మాత్రం కామ్గా కూల్గా చిల్ బేబీ చిల్ ఎంజాయ్ చేద్దాం అన్నట్టు మంచి డీసెంట్ కామెడీ లుక్తో పాటు బాగా అనిపించింది నాకు. అది డార్లింగ్ ప్రభాస్ లాగా అయితే అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు భయ్. అది సస్పెన్స్ అంటే అక్కడక్కడ ఒక రెండు గూస్ బంప్స్ అంటారు కదా, సర్ప్రైజ్ ఎలిమెంట్ లాగా అనిపించింది. హారర్ కంటే కూడా యా విఎఫ్ఎక్స్ షాట్స్ ఎక్కువ ఉన్నాయి నిజంగా చెప్పుకోవాలంటే. అక్కడ తంత్రాన్ని మంత్రాలని అవని ఇవని మర్చిపోయినా దీంట్లో మన ఒరిజినల్ శక్తిమాన్ లాగా యాక్టర్ చేశారు కదా, సో అతని పేరు గుర్తుకులేదు భయ్. సో అతను కూడా ఇంట్లో ఉన్నాడు అనమాట. మెయిన్ లీడ్ యాక్టర్ చూస్తే ప్రభాస్ గారు ఉన్నారు, మాళవిక మనోహర్ గారు ఉన్నారు, నిధి అగర్వాల్ అండ్ రిధి కుమారు, సంజయ్ దత్ అండ్ బొమ్మ యన్మాని అండ్ జీనా వకారి. సో వీళ్ళు చాలామంది ఉన్నారు, మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. అండ్ ఆబ్వియస్గా మారుతి గారిది మాత్రం నిజంగా చెప్పుకోవాలి, ప్రభాస్ గారిని ఓల్డ్ ప్రభాస్ లాగా అయితే ఎంజాయ్ చేశారు అన్నమాట. కానీ ఇంకోటి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పాస్ట్ ప్రజెంట్ చూపిస్తారు కదా, అంటే ఓల్డ్ ప్రభాస్ ఎస్ కన్ఫర్మ్ అయిపోయింది. ట్రైలర్ చూసినాం కదా మనకు కన్ఫర్మ్ అయిపోయిందంటే మాత్రం ఓల్డ్ ప్రభాస్ కూడా ఉన్నాడు అనేసి. లైక్ ఇక్కడ లైక్ ఆత్మలాగా ఉంటాడు, ఇక్కడ కుర్చీ రివర్స్ వెళ్తే ఆ షార్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ట్రైలర్ పరంగా ఇది నాకు నిజంగా చెప్పుకోవాలంటే హారర్ కామెడీ లాగైతే కనిపించలేదు మూవీ ట్రైలర్ చూసినాక. మేబీ ఇంకా ఏమైనా మళ్ళీ ఇప్పుడు టైం ఉంది, మళ్ళీ థియేటికల్ ట్రైలర్ కానీ సెకండ్ ట్రైలర్ కానీ రావచ్చు, అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి నా ఒపీనియన్లో మాత్రమే దీంట్లో హారర్ కంటే కూడా కామెడీ పరంగా అండ్ సస్పెన్స్ కామెడీ జానర్ అంటారు కదా, సో అలా బాగా అనిపించింది అనమాట. ఇంకోటి ఏంది, దాని తర్వాత టైటిల్ పడిపోతారు. టైటిల్ తర్వాత ఒక పెద్ద జాయింట్ ఉంటే జాయింట్ యొక్క కాలు చూపిస్తారు, అదొకటి పెద్ద ట్విస్ట్ అనిపించింది నాకు. అండ్ ఫైనల్గా లాస్ట్లో ఎప్పుడు వస్తుందంటే మాత్రం జనవరి 9, 2026కి. ఇంకా మనకి చాలా టైం ఉంది అనుకోవచ్చు. ఇది 9th month, so 10th month, 10th month, 9th వదిలేసింది, సెప్టెంబర్ వదిలేసింది, అక్టోబర్ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే 3 నెలల టైం ఉంది. సో 3 నెలల పాటు ఇంకొంచెం రిఫైన్మెంట్ చేసుకోవచ్చు, ఇంకొంచెం VFX shots ఇంకా క్లీన్ చేయొచ్చు. అండ్ ఏమైనా కటింగ్స్ ఏమైనా ఉంటాయి ఇట్లా కటింగ్ చేసేసి మనకి మంచి క్వాలిటీతో పాటు అయితే కంటెంట్ రాబోతుంది. I think సంక్రాంతికి అయితే అందరికీ ఎంజాయ్ చేస్తారన్నమాట ప్రభాస్ గారిది రాజాసాబ్ మూవీ. ఓకేనా? సో ఇదన్నమాట రాజాసాబ్ మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ అండ్ నా ఒపీనియన్. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు.